పరకాల నియోజకవర్గం sangem మండలం కృష్ణానగర్ గ్రామంలో ఎమ్మెల్యేకు గ్రామస్తులు మంగళహారతులతో ఘనంగా స్వాగతం పలికారు. గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసి సర్వే సమగ్రంగా ప్రతి ఇంటి నుండి ఖచ్చితమైన తప్పులు లేకుండా సమాచారం సేకరించాలని అధికారులను కోరటం జరిగిందని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. అలాగే ఏలుగూరు రంగంపేట చెరువులో ముదిరాజు కులస్తులు, గ్రామ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారులతో కలిసి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి చేప పిల్లలను చెరువులో వదిలారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక కార్యాచరణతో చేపల పెంపకం ప్రోత్సహిస్తూ మత్స్యకారుల సంక్షేమానికి పాటుపడట కాంగ్రెస్ పార్టీ లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఒకవేళ ఎవరైనా టీఆర్ఎస్ వాళ్ళు ఇంత అంటారు, వాళ్ళు కూడా ఇంకా వద్దంటారు, నేను వినాలి. దీంట్లో ఏమైనా తప్పు ఉంటే రేపు మళ్ళీ మీకు చెప్పుకోవాలండి, తప్పులేదు. దీంట్లో ఏమైనా తప్పు ఉంటే మళ్ళీ మీకు వచ్చి చెప్పుకోండి, తప్పులేదు, దీంట్లో ఏం లేదు. రేపు ఈ రైతు రుణమాఫీ అయిపోయిన తర్వాత మా ఆడబిడ్డలకు ఇస్తానన్న నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి, మీ ఖాతా పడతాయి. కానీ కొంచెం ఈ అప్పు తీరాలే, కొంచెము డబ్బులు, ఎందుకంటే ఆదాయము తక్కువ, అంటే తక్కువ అంటే తక్కువ కాదు, పోయిన సంవత్సరం ఆదాయము ఇంకా రెండు వందలు మూడు వందల కోట్లు పెరిగింది నెల నెలకు. కానీ అప్పులు బాగా విపరీతంగా చేసిండు. అప్పులు కట్టడానికే దమ్మొత్తాంది. తెల్లారి లేస్తే రా వాళ్ళ పొద్దు బుగ్గితే ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు ఏ విధంగా పైసలు మనం కూడబెట్టాలి, ఎక్కడ చూసినా మనం చదువుతాం, మనం అక్క చెల్లెని చెప్పుకుంటా అంటాం. ఏం చేయాలి తల్లి, నా పోరాలను చదివేయడానికి కడుపు కట్టుకొని కడుపు మార్చుకొని బడికి పంపిస్తానా, ఫీజు కడతానా, బట్టలు అంటామా లేదా? ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిస్థితి భట్టి విక్రమార్క పరిస్థితి కూడా ఏంది అంటే కంటి నిండా నిండా నిద్రలేదు, కడుపు నిండా తిండలేదు అన్నట్టు. తెల్లారు లేస్తేనే చాలు మళ్ళీ ఇవాళ ఎవరికి డబ్బులు వేయాలి, ఏం చేయాలి, ఎన్ని వచ్చినాయి పైసలు, ఎన్ని ఉన్నది అని చూసుకొని బొటాబొట్టిగా ఏది అర్జెంట్ ఉంటే మొదలు దానికి ఇస్తున్నారు. ఇరవై తొమ్మిది వేల కోట్ల కాంట్రాక్టర్లకు అప్పులు ఇచ్చున్నాయి. మీ ఊళ్ళో కూడా ఉన్నారు సర్పంచ్.